పొన్నం ప్రభాకర్ గారు మరియు ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, గౌరవ కలెక్టర్ గారు, ఇతర అధికారుల చేతుల మీదుగా మండలంలోని వారు సన్న బియ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత వెల్దండి విజయ గారు, వెల్దండి.
సన్న బియ్యం మంచిగున్నాయి. ఇదివరదాకా దొడ్డు బియ్యం కానీ ఇప్పుడు సన్న బియ్యం ఇస్తారు. బాగున్నాయి. దొడ్డు బియ్యం తిన్నాం, ఇప్పుడు సన్న బియ్యం తింటున్నాం.
జరుగుతుంది. సన్న బియ్యం పంపిణీ పథకం ప్రారంభోత్సవం రాజన్న సిరిసిల్ల జిల్లా వేదికగా రాష్ట్ర మంత్రివర్యులు
మధ్య ఉన్న గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ సార్ మరియు ఎమ్మెల్యే వేములవాడ ఆది శ్రీనివాస్ గారు, మరి ఎస్పీ గారు, నాగుల సత్యనారాయణ గారు, ఏఎంసీ చైర్మన్ గారు, అడిషనల్ కలెక్టర్, ఆర్డీఓ, ప్రెస్ మిత్రులు అందరికీ జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున నా నమస్కారం. సో ఈ రోజు నుంచి సార్ మన దగ్గర 345 రేషన్ షాప్స్ ఉన్నాయి, ఎఫ్పి షాప్స్ ఉన్నాయి సార్. అన్ని షాప్స్లో ఈ రోజు నుంచి సన్న బియ్యం పంపిణీ సీమ్లెస్గా మనం చేస్తున్నాం సార్. సో మీరు ఇక్కడ చేశారు సార్, వేములవాడలో, నర్సింగాపూర్, చందుర్తి మండల్లో సార్ మీరు గారు చేశారు. దీంతో పాటు దీని మీద రీసైక్లింగ్ చేయకుండా సీమ్లెస్లీ వితౌట్ ఎనీ థెఫ్ట్ మనం చేయడానికి 100% ఇన్షూర్ చేస్తూ ప్రతి ఒక్క బెనిఫిషియరీకి చేరుకునేలాగా డిస్ట్రిక్ట్ అడ్మిన్ తరఫు నుంచి మా కసరత్తు ఉంది.
రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పౌర సరఫరా శాఖ మంత్రులు, మన జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు ఇన్ఛార్జ్ మనిషి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా కోదాడలో రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తూ ఈ రోజు 1వ తేదీన అన్ని జిల్లాల్లో కూడా ధనిక పేద తేడా లేకుండా తెలుపు రేషన్ కల వారందరూ కూడా సన్న బియ్యాన్ని అందివ్వాలని చెప్పే లక్ష్యాన్ని ప్రారంభం చేసే క్రమంలో సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల జిల్లాలో ప్రారంభం చేయడానికి పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రావడం జరిగింది. ఇదే జిల్లాలో ఇప్పటికే వేములవాడ నియోజకవర్గం నరసింగాపూర్ గ్రామంలో కూడా ఈ సన్న బియ్యాన్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభం చేసిన క్రమంలో అక్కడ పేదలు తమ కళ్ళల్లో ఉన్న ఆనందాన్ని, గతంలో దొడ్డు బియ్యం వస్తే వండితే ముద్దవడము, మెత్తగా కావడం వల్ల తినలేక మధ్య దళాలు వస్తే అమ్ముకునే పరిస్థితి ఆనాటిదైతే, ఈరోజు ధనికులతో తేడా లేకుండా మా పేదలకు కూడా ఈ సన్న బియ్యాన్ని ఇచ్చి ఆరోగ్యపరంగా కూడా ముందుకు తీసుకుపోయే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుంది చెప్పినటువంటి పేదల కళ్ళలో ఆనందం చూసిన సందర్భంలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పేద ప్రజలకు ఉపయోగపడే పథకం ఏదైనా వచ్చిందంటే ఆనాడు కూడు గూడు గుడ్డ అనే నినాదం నుంచి మొదలుకుంటే గరీబీ
సిరిసిల్ల పట్టణంలో తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిసారిగా ఏ రాష్ట్రంలో కూడా జరగని విధంగా ధనికులకు మాత్రమే అవకాశం ఉంది అనుకునేటువంటి ఒక సన్న బియ్యాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 17,263 రేషన్ షాపుల ద్వారా 2,91,000 కుటుంబాలకు 17,263 రేషన్ షాపుల ద్వారా ఇవాళ సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ప్రారంభమవుతా ఉంది. సిరిసిల్ల ప్రజలందరూ కూడా తెలుసు, గతంలో దొడ్డు వడ్లు, దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అటు డీలర్ కానీ ఇటు కొనుక్కునే వాళ్ళు కానీ వాటిని రీసైక్లింగ్ పేరు మీద మళ్ళీ కేసులతో ఇబ్బంది పడే పరిస్థితి. ఇవాళ సన్న బియ్యం తోటి ఎవరైతే షాప్ దగ్గర గతంలో తెచ్చుకోలేదు, ఇవాళ నాకు ముందు కావాలని లైన్ నిల్చొని తెచ్చుకునేటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఇవాళ ఈ సన్న బియ్యం ప్రవేశపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం పంపిణీ ప్రారంభం మొన్న నల్గొండలో ఉగాది రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసినారు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి ప్రజల తరఫున కూడా అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన చెప్పాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నా. ఇది మామూలు చర్య కాదు, చాలా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రజాప్రతినిధిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు కానీ, మంత్రిగా కానీ, మార్కెట్ చైర్మన్ గా అనేక కార్యక్రమాలను తీసుకున్నాం. కానీ ఇటువంటి మానసిక తృప్తి ప్రజలు నిజంగా 100కి 100% ఉపయోగించుకునే కార్యక్రమం జరిగిందంటే ఇవాళ సన్న బియ్యం పంపిణీ దేశంలో మొట్టమొదటి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ చాలా గర్వంగా ఉంది.
ఈ ప్రభుత్వం భాగస్వామిగా ఇటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే సందర్భాలు ఇవాళ మీ అందరికీ తెలుసు. ఇప్పటికే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తునిస్తూ, ఆర్టీసీ బస్సులు అక్కా చెల్లెలందరికీ ఉచిత ప్రయాణం కలగజేస్తూ, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులున్న 500 గ్యాస్ సిలిండర్ కావచ్చు, సన్నవడ్లు పండించిన రైతులకు 500 బోనస్ కావచ్చు, అనేక రకాల కార్యక్రమాలు, ముఖ్యంగా చిన్న చిన్న నేతన్నల కార్మికులకు, మహిళా సంఘాలకు ఇచ్చే చీరల ప్రొడక్షన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరంతా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా ప్రభుత్వం ఆర్థికపరమైనటువంటి విధ్వంసానికి గురైన తర్వాత ఆర్థికపరమైన ఇబ్బందులు అప్పులతో ఉన్నప్పటికీ కూడా పాత పథకాన్ని ఒక్కటి కూడా రద్దు చేయకుండా కొత్త పథకాలను అనేక తీసుకొచ్చి ఇవాళ ప్రజలకు అన్ని రకాల సౌకర్యాలు కలిగేస్తా ఉన్నాం. ఎటువంటి ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, ఆర్థికమైనటువంటి ఒక మంచి అవగాహనతోటి 15, 20, 30 తారీఖు వచ్చే జీతాలను 1వ తారీఖు జీతాలు ఇచ్చే విధంగా, అన్ని స్థాయిలో ఇచ్చే విధంగా త్వరలో ఇంకా మొత్తం దానికి సంబంధించి చర్యలు తీసుకుంటా ఉన్నాం. 60,000 ఉద్యోగాలు రాష్ట్రంలో ఎక్కడ కూడా, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలే. 60,000 ఉద్యోగాలను తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. ఇవాళ ఆశ